లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి 7 రకాల పరిశీలన గురించి మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి 7 రకాల పరిశీలనలు? వేటిని మనము పరిశీలించాలి, వేటిని పరీక్షించుకోవాలి, వేటిని పరీక్షించుకుంటే మన జీవితాలు వెలుగుదాయకములో ఉండేటువంటివిగా ఉంటాయి. మనము పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచేటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడ, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ బిడ్డలము నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు, మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు అయ్యా మీ బిడ్డలమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కృప చేత మీరు నింపండి అయ్యా. గాయపడినటువంటి హస్తంతో అయ్యా మీ బిడ్డలు మీరు స్వస్థతపరచండి. సంపూర్ణ జ్ఞానం మీరు అనుగ్రహించి నిలువబడిన మీ దాసుడు వ్యర్థుడు మీ కాలి ధూళిని కూడా తాకుటకు అర్హత లేనటువంటి నన్ను మీరు ఆయా స్థలాల్లో నిలిపి మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు మీ కృపలో కాచి భద్రపరచండి. యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడగలిగితే మొదటి మాటను చూడగలిగితే కీర్తనాకారుడు అంటున్నాడు కదా, 119వ కీర్తన 59వ చరణంలో రాయబడినటువంటి ఆ మాట చూడగలిగితే, నా మార్గములను నేను పరిశీలించుకుంటుని. నిజముగా ఏ మార్గములో నడుస్తున్నాం? మన మార్గములో సరళమైనటువంటి మార్గములో, వంకర మార్గములో, కేవలము ప్రజలను భ్రమపరచుటకే ఆ రీతిగా మనం ప్రవర్తిస్తున్నాము? ఎట్టి మార్గములో నీవు నేను ఉన్నాము? ఈ మధ్యాహ్నకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మార్గంలో ఉన్నామా? ఆత్మీయ స్థితిలో మనము ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? అందుకంటున్నాడు, నా మార్గములో నేను పరిశీలన చేసుకుంటేని, నీ శాసనముల తట్టు మరలకుంటిని. అయ్యా, దుర్మార్గమైనటువంటి స్థితిలో నుంచి నేను విడిపించబడి ఇదిగో శ్రేష్టముగా మరలా నీ వైపు నేను ఆకర్షించబడుతున్నాను, నీ వైపు తిరుగుతున్నాను ప్రభువా. తిరుగుటకు అట్టి కృపను నీవు నాకు కనపరిచినటువంటి వాడుగా ఉన్నావు. అందుకే అంటున్నాడు కదా, నీ మార్గముల వైపు నేను ప్రయాణం చేయాలయ్యా. ఈ లోక సంబంధమైనటువంటి వాటి నుంచి నేను విడిపించబడాలి. నీ మార్గం వైపు నేను ఎప్పుడైతే ఎదురు చూస్తానో అప్పుడు నేను ధన్యునిగా ఉండుటకు నాకు ఒక అవకాశం మీరు అనుగ్రహించండి అని నేను మనం ప్రాధేయపడుతున్నటువంటి వారముగా ఉన్నాం. రెండో మాట చూడగలిగితే యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనం అంటాడు, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోటి. అంటే లేఖనము మనం చదివేటప్పుడు ప్రతి విషయాన్ని సున్నితముగా పరిశీలించాలి, పరీక్షించాలి. పరిశీలించి చదువుకోటి. ఆ జంతువులలో ఏదీ లేక ఉండదు, దేని జత పక్షులు దాని యొద్ద ఉండక మానదు. నా నోటి నుండి వచ్చు ఆజ్ఞ ఇదే, ఆ నోటి ఊపిరి వాటిని పోగు చేయును. నిజముగా జతలుగా ఏర్పరచబడినటువంటి మనము ఎలా ఉండాలంటే అంటుకట్టబడినటువంటి ప్రభువులు అంటుకట్టబడినటువంటి వారముగాను, ప్రభువులో ప్రీతికరమైనటువంటి వారముగాను, అంటే వృద్ధి చెందేటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు నేను ఉండగలిగేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతాం ఆ రీతిగా? క్రీస్తు ప్రేమను నీవు నేను ఎరిగినప్పుడు, క్రీస్తు ప్రేమను నీవు నేను రుచి చూసినప్పుడు. ఎప్పుడు రుచి చూస్తామంటే నిజముగా మనల్ని మనము పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను మనం వింటున్నాం, మంచిదే, కానీ వాటిని పరిశీలించాలి. అవి మనకి ఎటువంటి త్రోవలను నేర్పిస్తాయి, మనం ఏ రీతిగా ఉన్నతమైనటువంటి మార్గముల వైపు ప్రయాణం చేయుటకు అవి తోడ్పాటును కలిగించేటువంటి మాటలుగా ఉంటాయో నీవు నేను నిరంతరము పరిశీలన చేసుకునేటువంటి వారముగా ఉండాలి. పరిశీలన చేసుకొని పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని ముందుకు సాగేటువంటి ఆ రీతిగా నీవు నేను వృద్ధి చెందగలిగితే నీకు నాకు ఎంతైనాను అది మేలుదాయకంగాను శ్రేష్టమైనటువంటి విధానాలను పోలినటువంటిదిగా మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదంటున్నాడు కదా కీర్తనాకారుడు 139వ కీర్తన 3వ చరణంలో ఆ మాటను చూడగలిగితే అంటున్నాడు కదా, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నాయా? నేను ఎలా ఉన్నాను, నేను ఎలా నడుస్తున్నాను, ఎలా పడుకుంటున్నాను, నా చర్యలన్నిటి నీవు బావుగా తెలుసుకుని ఉన్నావు. నేను చేస్తున్నటువంటి ప్రతి పనిని నీవు చూస్తున్నావు, నీవు వింటున్నావు, నువ్వు గమనిస్తున్నావు. అంటే యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నేను పూర్తిగా తెలిసి ఉన్నది. అంటే ఏంటి, మనము ఏమైనా మాటలు మాట్లాడాలనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు మనకంటే ముందుగా ఆయన గ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. కాబట్టి నీవు నిత్యము నన్ను పరిశీలిస్తున్నావయ్యా, నేను చేయబోయేటువంటి ఏంటి, దురాక్రమమైనటువంటి క్రియల్లో నేనే ఉంటున్నామేమో అని మనము చేపట్టేటువంటి మాట్లాడేటువంటి విషయాలు ముందుగానే ఆయన పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఆ రీతిగా మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా మనము ఎట్టి వాటి విషయాల్లో పరిశీలన చేస్తున్నాం. వీటి తెలివి నాకు మించినది, అది గోచరం, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడకు పారిపోదునయ్యా? నీవు ఉన్నతమైనటువంటి శిఖరములోనికి నన్ను తీసుకుని వెళుతున్నావు. వాటిని నేను వదిలి మరలా లోకానుసారమైనటువంటి వాటి వైపు నేను ఎందుకు చూస్తున్నాను ప్రభువా? ఒకవేళ అపవాది సంబంధంగా ఉంటున్నానేమో, అట్టి దుస్సహాయమైనటువంటి స్థితి నుంచి నన్ను విడిపించని నీవు నిజముగా మొరపెట్టగలిగితే ఆయన మన మొరను ఖచ్చితంగా ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఆయన ఆలకిస్తున్నాడు, మంచిదే. నీవు నేను ఆ రీతిగా ఉండుటకు, అంటే ఆయనలో కలిసి సహజీవనం చేయుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి స్థితిలో ఉన్నామా? ఒకసారి ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. పరీక్షించుకుని ఎట్టి స్థితిలో నీవు నేను ఉన్నావు అంటే ఎట్టి స్థితిలో నీవు నేను నిలదొక్కునేటువంటి వారముగా ఉన్నామో పరిశీలించుకుందాం. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 28వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకునవలెను. నిజముగా పరీక్ష చేసుకోవాలి, స్వపరీక్ష ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా కానీ మనం చేస్తున్నటువంటి ఆలోచనలు, మనం చేస్తున్నటువంటి క్రియలు మనకు తెలియజేస్తుంటుంది మన బ్రెయిన్కి. అందుకంటున్నాడు కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకునే వల్ల అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. నిజముగా ఆ రొట్టెలోనిది ఆ పాత్రను మనం తీసుకుంటున్నప్పుడు మన జీవితాలు ఎలా ఉండాలంటే యథార్థత కలిగినటువంటి జీవితాలు, ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి జీవితాలుగా ఉండాలంటే నామకార్థముగా ఉంటూ వాటిలోని మనము పాలిభాగస్తులైతే క్రమంగా నిందలను లేదా అవమానాలను నీవు నేను భరించేటువంటి స్థితిలోనికి తీసుకువెళ్తాయి. జాగ్రత్త, ఎట్టి స్థితిలో ఉంటున్నాం మనము? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఉన్నతమైనటువంటి మార్గంలో నడిపిస్తబడుతున్నాము లేదా మన ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తూ క్రీస్తుకు విరోధులుగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉన్నామా? ఎలా ఉన్నాము? ఒకసారి పరిశీలించుకుందాం. పరిశీలించుకుని పరీక్షించుకుందాం. పరీక్షించుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. నిజంగా నీ స్థితిగతులు, నా స్థితిగతులు, నా పరిశీలన, నా ఆలోచన, నా తలంపులు, నీ ఉద్దేశాలు, నా ఉద్దేశాలు దేవునికి ఇష్టకరముగా ఉన్నవా, ఆయాసకరముగా ఉన్నవా? ఒకసారి మధ్యాహ్న కాల సమయంలో సహోదరి సహోదరులమైన మనం అందరం కూడా ఒకసారి పరిశీలించుకుందాం. అందుకంటున్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనం అంటున్నాడు చూడండి. ఒకడు తనకేర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగుపడును. ఇప్పుడు మనం ఏర్పాటు చేసుకున్న మార్గాలు మనకి ఉన్నతంగానే ఉండొచ్చు. ఒకవేళ మనం దుర్మార్గులమైనా సరే, దుష్టమైనటువంటి సాంగత్యంలో మనం నడుస్తున్నా కానీ మనం ఏర్పరచుకున్నాం కాబట్టి ఆ మార్గము అది మనకు ఉన్నతమైనటువంటి మార్గం ఉండొచ్చు, బహుశ్రేష్టమైనటువంటి మార్గంగా ఉండొచ్చు. ఎందుకంటే మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ ప్రభు ఏర్పాటు చేసినటువంటి మార్గంలో నీవు నేను ఉంటున్నామా? ప్రభువుకి ప్రియ బిడ్డలుగా నీవు నేను జీవించగలుగుతున్నామా? అంటి ఉన్నతమైనటువంటి మార్గంలో నీవు నేను ఉండుటకు ఇష్టతను కనపరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఎట్టి మార్గములో నీవు నేను ఉంటున్నాం, ఎట్టి మార్గమును కలిగి నీవు నేను జీవించుటకు ఇష్టపడుతున్నాం. అందుకంటున్నాడు, ఒకడు తనకు ఏర్పరచుకున్నటువంటి మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగుపడును. యెహోవా హృదయములను పరిశీలన చేయవాడు, ఆయన పరిశీలిస్తాడు. ఎందుకంటే ఆయన నీతి న్యాయములను అనుసరించి నడుచుకుంటా బలులను అర్పించుకంటే యెహోవాకు ఇష్టము. నువ్వు పాపము చేసి ఏదో బలులు అర్పించడం కాదు, కానీ నీతి న్యాయములను ఉండాలి. అంటే అహంకార దృష్టి, గర్వ హృదయము, భక్తిహీనుల క్షేమము పాపయుక్తం. అంటే శ్రద్ధ కలిగిన వారు యోచనలు లాభదాయకములు, తలిమి లేక పని చేయవాని నష్టమే ప్రాప్తించును. అబద్ధములాడు ధనము సంపాదించుకుంటా ఊపిరితో పాటి అటి దాన్ని కోరువారు మరణమును కోరుకుని. అంటే మంద కానటువంటి దాని పట్ల మనం ఎక్కువ కూడా శ్రద్ధ వహించేటువంటి వారముగా ఉండకూడదు. క్రీస్తుని ధరించుకున్నటువంటి మనము ఎలా ఉండాలంటే క్రీస్తుని ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తులో ఉన్నటువంటి వారముగాను, క్రీస్తు కొరకు మనము నీవు నేను జీవించేటువంటి వారముగాను ఉండాలంటే దుర్మార్గమైనటువంటి క్రియలలో మనము పాలిభాగస్తులుగా ఉండకూడదు. కానీ యథార్థమైనటువంటిది దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి మార్గమును నీవు నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా, మనం చేసే ప్రతి పనిని మనము పరిశీలించుకోవాలి. అందుకంటున్నాడు కొంచెం, భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు, వారు చేయు బలత్కార్యం వారిని కొట్టుకొని పోవును. వారి ఇష్టానుసారముగా వారు ప్రవర్తిస్తే ఆ దాని చేతనే వాడు పీడింపబడతాడు, వాడు విడిపించబడేటువంటి వాడుగా ఉండడు. అందుకే అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము వచనము 13లో అంటున్నాడు చూడండి, వాని వాని పని కనబడును, ఆ దినమున దానిని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును, మరియు దాని వాని వాని పని ఎట్టిదో దాని అగ్నిచేత పరీక్షించును. అంటే వాని క్రియల చొప్పున జీతం నా యొద్ద సమృద్ధిగా ఉన్నదని దేవుడు అంటున్నాడు కదా. మన పని ఎట్టదో అది అగ్నిచేత కాలిపోయే పనే, లేదా అగ్నిని తట్టుకొని నిలబడగలిగేటువంటి పని ఏదో మనం చూడాలంటే పునాది మీద ఒకడు కట్టినటువంటి పని నిలిచిండెల్లా వాడు జీవమును పుచ్చుకును. అంటే ఆయన చేత అంగీకరించబడినటువంటి వారముగాను ఆయనతో కలిసి నడిచేటువంటి వారముగా ఒకని పని కాల్చివేయబడును ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షించబడును కానీ అగ్నిలోండి తప్పించుకున్నట్లు రక్షించబడడు. అంటే మనము ఆయనకి ఇష్టలైనటువంటి వారముగా పనిచేయాలి, ఆయనకి ఇష్టత కలిగినటువంటి వారముగా పనిచేయాలి. కానీ మన ఇష్టానుసారముగా నీవు నేను అట్టి పనిని మనం చేసిన అది వ్యర్థమే. అది వ్యర్థమైనటువంటి స్థితిలో నీవు నేను ఉంటాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుడు ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? మీరు ఎందుకు మీలో ఉన్నాడు దేవుడు? మరి దేవుని కలిగినటువంటి మీరు స్వక్రియలను కాకుండా మీ సొంత నిర్ణయాలను ఎందుకు తీసుకుంటున్నటువంటి వారుగా ఉన్నారు? ఒకసారి మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా, జాగ్రత్త. లోకానుసారమైనటువంటి జ్ఞానము దుఃఖమును ఏడ్పును మిగిలిస్తుంది. నిజముగా అనుభవించేటువంటి వారికి అది ఎలా ఉంటుందంటే, చూసేవారికి ఆనందంగా ఉండవచ్చు, కానీ అనుభవించేటువంటి వారికి వేదనను, బాధాకరమును, సిగ్గు, లజ్జ కలిగినటువంటి వారుగా ఉంటుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, మధ్యాహ్నకాల సమయంలో దేవుని పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాం. కానీ మన స్థితిగతులు ఎలా ఉన్నాయి? మీరు దేవునికి ఆలయమై ఉన్నారని, దేవుడు మీ ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయను. నిజముగా ఆయనకు సాదృశ్యముగా ఉన్నటువంటి హృదయం అనేటువంటి ఆలయాన్ని పాడు చేయాలన్నా, ఆ హృదయానుసారమైనటువంటి జ్ఞానం కలిగి నీవు నేను జీవించాలన్నా ఆయన పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయం ఉన్నారు, లేక మీరును పరిశుద్ధులుగా ఉన్నారా? శుద్ధతను కలిగినటువంటి వారు కానీ ఎవడు తను తాను మోసపరచుకొనకూడదు. వారు మోసపరుచుకోకూడదు. కాబట్టి మనము చేస్తున్నటువంటి ప్రతి పని దేవునికి ఇష్టమైనటువంటి పనిగా ఉండాలి. ఎందుకంటే అనేక మంది సహోదరి సహోదరులు ప్రార్థన అవసరతలు కోరుతూ ఉన్నారు. వారు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారని, లేదా ఇబ్బందుల్లో ఉన్నారని, వారందరి కొరకు మనము ప్రార్థించాలి. ఎందుకంటే ఆయన కృప వారి పట్ల ఉంటే వారికి మేలు జరిగించగలిగితే వారు కూడా దేవుని వైపు ఆకర్షించబడేటువంటి. God bless you brother. మీ కోరిక దేవుడు సఫలపరచునుగాక. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనమే. జ్ఞానులను వారి యుక్త వయసులో ఆయనను పట్టుకొనును, మరియు జ్ఞానులు యోచనలు వ్యర్థమని ప్రభువునకు తెలియను అని వ్రాయబడి ఉన్నది. నిజముగా మనం ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానంలో బ్రతుకుతున్నా కానీ దేవుని పాదాల చెంత ఆయన్ని అడిగి జ్ఞానం పొందుకోనగలిగితే మనం ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్ళటకు ఆస్కారం ఉంటుంది. ఆ రీతిగా అటువైపు నీవు నేను అడుగులు వేసేటువంటి వారముగా ఉండాలి. దేవుని కృపను పొందుకోవాలి. అందుకంటున్నాడు కదా జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 25వ అధ్యాయములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. 25, 27వ వచనంలో అంటున్నాడు కదా, వ్రాయబడినటువంటి జ్ఞానైనటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 25వ అధ్యాయము 27వ వచనం, తేనె అధికముగా త్రాగుటం మంచిది కాదు, మంచిగా ఉంటుందని మనం త్రాగకూడదు. దుర్లభమైన సంగతులు పరిశీలన చేయుట ఘనతకు కారణము. ఏది హేయము, ఏది మనకు మంచిది కాదో అటువంటి వాటి వైపును నీవు పరిశీలించాలి. బాగా రుచికరంగా ఉందని తేనెని తాగితే అది మంచిది కాదు. నిజముగా మన జీవితము మంచి కాకుండా మంచి వాటి వైపు నీవు నేను ఎన్నిసార్లు ప్రయాసపడినా అది వ్యర్థమైందే కదా. అందుకే అంటున్నాడు కదా రాయబడినటువంటి మాట, తేనె అధికంగా త్రాగుటం మంచిది కాదు, దుర్లభమైనటువంటి సంగతులు పరిశీలన చేయడం ఘనతకు ప్రధాన కారణం. అంటే దేవుని చిత్తమును ఎరిగి దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానములో నీవు నేను నడవగలిగితే, నీవు నేను ఆ మార్గములను అనుసరించగలిగితే అది క్షేమము, శ్రేష్టదాయకమైనటువంటి విషయాలు. నిజముగా మనల్ని మనం ఎన్నడూ పరిశీలించుకుంటాం, పరీక్షించుకుంటాం. పరీక్షించుకొని ప్రభు పనిలో మనము నిష్ణాతులుగా ఉండాలని ప్రభు పేట ఈ మాటలను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.